హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి 98లో మిగిలిన అభ్యర్థులకు న్యాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి 1998లో మిగిలిన అభ్యర్థులకు న్యాయం చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణకు వినతిపత్రం సమర్పించారు. శనివారం అఖిల భారత ఓబీసీ సంఘ జాతీయ అధ్యక్షులు అంగీరేకుల ప్రసాద్ యాదవ్ 1998 మిగిలిన అభ్యర్థుల కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ శ్రీనివాసులు నేతృత్వంలో మంత్రికి వినతిపత్రం అందించిన అనంతరం మాట్లాడుతూ 1998లో జరిగిన డిఎస్సి నియామక ప్రక్రియలో బీసీ, ఎస్సీ మహిళా అభ్యర్థులకు అన్యాయం జరిగిందని వారికి న్యాయం చేయాలని కోరారు. సమస్యను మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి వారికి హామీ ఇచ్చారు. Next news, Andhra Pradesh teachers federation హర్షం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉత్తర్వులను తెలుగు భాషలో కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తామంటూ వెలువడిన ప్రభుత్వ ఉత్తర్వుల పట్ల ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సివి ప్రసాద్, రాధాకృష్ణ హర్షం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా అర్థం చేసుకునే విధంగా వ్యవహారిక భాషలో ప్రభుత్వ ఉత్తర్వులను అప్లోడ్ చేయాలని కోరారు. ఉత్తర్వులలో తేదీతో పాటు అప్లోడ్ చేసిన కాలాన్ని కూడా సూచించాలని విజ్ఞప్తి చేశారు. తెలుగు భాషకు ఎప్పుడూ లేని విధంగా ప్రభుత్వ ఉత్తర్వుల విషయంలో ప్రాధాన్యత ఇవ్వడం అభినందనీయం అన్నారు. ఇలాగే రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో తెలుగు మాధ్యమాన్ని ప్రవేశపెట్టడంతో పాటు తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమాలను సమాంతరంగా అమలు చేయాలని కోరారు. నెక్స్ట్ న్యూస్, ఏకసభ్య కమిషన్కు అర్జీలు వెల్లువ. వర్గీకరణపై 363 అనుకూల వ్యతిరేక వినతులు. ఏక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ కులాల ఉపవర్గీకరణకు సంబంధించి నెల్లూరులో పర్యటించిన ఏకసభ్య కమిషన్కు అర్జీలు వెల్లువెత్తాయి. శనివారం ఉదయం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో కలెక్టర్ ఆనంద్తో కలిసి కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కుల సంఘాల నేతలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. వర్గీకరణకు వ్యతిరేకమని, వెనుకబాటుతనానికి అది పరిష్కారం చూపదని కొందరు అర్జీలు అందజేయగా, ఎస్సీలు ఐక్యంగా ఉండాలి, కులగణన పక్కాగా చేపట్టాలని పలువురు కోరారు. ప్రైవేట్ సంస్థలలో కూడా ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించాలని, క్రిమిలేయర్ సమ్మతం కాదని పేర్కొన్నారు. 2021 జనాభా లెక్కలను సమగ్రంగా లెక్కించి కులగణన చేపట్టాలని పలువురు నాయకులు కమిషన్ చైర్మన్కు వినతులు ఇచ్చారు. మొత్తం 363 అర్జీలను కమిషన్ చైర్మన్కు అందజేశారు. దళిత క్రిస్టియన్లు కూడా ఎస్సీలుగా ప్రకటించాలని కోరారు.
85% మంది మాలలు ఉద్యోగులుగా ఉంటే కేవలం 15% మాత్రమే మాదిగలు ఉద్యోగులుగా ఉన్నారని, వెంటనే వర్గీకరణ చేపట్టాలని కమిషన్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో JC Karthik, ASP Soujanya, DRO Uday Bhaskar, commission జిల్లా పర్యటన లైజనింగ్ అధికారి, AP MIP PD Srinivasulu, social welfare DD Shobharani, SC corporation ED Nirmaladevi పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.